దుండగుల చేతిలో గాయపడ్డ పుష్పా కిడ్స్ వరల్డ్ యజమాని చంద్రశేఖర్ను జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, న్యాయవాది త్రిమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ను వారి నివాసంలో పరామర్శించి వారికి మనోధైర్యాన్ని కల్పించారు తెలుగుదేశం పార్టీ నాయకులు. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలు స్వచ్ఛంగా ఉంటారని తెలిపారు. పోలీసులు కూడా వెంటనే దుండగులను పట్టుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పోలీసుల కృషిని అభినందించారని వెల్లడించారు. అలాగే చంద్రశేఖర్ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలిపారు.
ఆరు గంటలకి పుష్ప కిడ్స్ స్టోర్ మీద జరిగిన దాడి చాలా అమానుషం. చిత్తూరు ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఎక్కడో వచ్చిన ఎక్కడి నుండో వచ్చిన వ్యక్తి ఒక దోపిడీకి పాల్పడడం, దానికోసం స్కెచ్ చేసుకోవడం కూడా చాలా దురదృష్టకరం. ఇక్కడ మన వాళ్ళు స్పందించిన తీరు, దొంగలు ఇంట్లో పడినప్పుడు, అదే మన దుండగులు ఇంట్లో పడినప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సంతపేట కానీ, ఈ వన్ ఇయర్ బ్లాక్ కానీ, మన వాళ్ళందరూ కూడా గాంధీ రోడ్ కానీ అందరూ స్పందించిన తీరు చాలా అద్భుతం. యువతకి మనం ముఖ్యంగా thanks చెప్పుకోవాలా. ధైర్యంగా వాళ్ళ దగ్గర గన్లు ఉన్నా కూడా, వెపన్స్ ఉన్నాయని మాట్లాడినా కూడా మన వాళ్ళందరూ కూడా దూరి వాళ్ళని నలుగురిని పట్టుకోగలిగినారు. తద్వారా మిగతా వాళ్ళని కూడా అందరిని పట్టుకోగలిగినారు. ఇది చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం, టౌన్ పోలీస్ యంత్రాంగం కూడా చాలా బాగా రియాక్ట్ అయింది, చాలా బాగా పనిచేశారు. మా పార్టీ పరంగా ఏంటంటే ఎక్కడ కూడా ప్రశాంతతకు ఇబ్బంది కలగకూడదు, ఎవరిని కూడా దోపిడీ కానీ దౌర్జన్యాలు కానీ ఎవరు చేయకూడదు. నిన్న ఈ సమస్య మీద కూడా సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. పోలీసుల్ని అభినందన అభినందించడం కూడా జరిగింది. దానిలో భాగంగానే వీళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అందించమని చెప్పి పార్టీ నుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆయనకి ధైర్యం చెప్పడం కోసం ఈరోజు వచ్చాం. వారికి ఏ విధమైన సహాయ సహకారం కావాలన్నా కూడా ఇప్పుడు పట్టించిన పిల్లలందరూ కూడా మన వాళ్ళే, మన వాళ్ళే అందరూ కూడా పట్టించింది. వాళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చంద్రశేఖర్ గారికి ఎప్పుడు ఏం అవసరమైనా పార్టీ పరంగా పార్టీ కూడా అండగా ఉంటుంది. తిరుపతి చిత్తూరులో ఇలాంటి దుర్ఘటనలు మరీ మరీ జరగకుండా, ఎప్పటికీ జరగకుండా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటాను.